నెక్స్ట్ ఇప్పుడు అసలు ప్రిపరేషన్ ఎలా ఉండాలంటారు? మెయిన్ గా సివిల్స్ కి సంబంధించి ఒక స్టూడెంట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి?
సో జనరల్గా ఒక ఆస్పిరెంట్ ఇంగ్లీష్ మీడియం కానీ తెలుగు మీడియం కానీ ఫండమెంటల్గా గుర్తించాల్సినటువంటి అంశాలు ఏంటంటే కొన్ని కఠినమైన వాస్తవాలు నేర్చుకోవాలి, ఫస్ట్ తెలుసుకోవాలి.
ఉమ్, ఉమ్,
అంటే యూపీఎస్సీ ప్రిపరేషన్లోకి ఎవ్రీ ఇయర్ పదమూడు లక్షల మంది పదిహేను లక్షల మంది అపియర్ అవుతున్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
దాంట్లో ఐదు లక్షల మంది ఎగ్జామ్ రాస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఫైనల్గా ప్రిలిమ్స్ రాశాక పన్నెండు వేల మంది మెయిన్స్ రాస్తున్నారు.
ఉమ్,
ఫైనల్ ఇంటర్వ్యూకి ఒక రెండు వేల ఐదు వందల మంది నుంచి రెండు వేల ఎనిమిది వందల మంది ఒక వెయ్యి పోస్టులు ఉంటే వెళ్తున్నారు.
ఉమ్,
ఫైనల్గా ఒక వెయ్యి మంది సెలెక్ట్ అవుతున్నారు. ఇంత ఫిల్టరింగ్ అవుతుంది.
ఓకే. ఉమ్, ఉమ్,
అంటే ఈ ఎగ్జామినేషన్లో ఉన్నటువంటి కష్టాన్ని గుర్తించాలి ఫస్ట్.
ఉమ్,
ఆ కష్టం ఇష్టంతో జరగాలనే విషయాన్ని కూడా గుర్తించాలి.
ఉమ్,
ఓన్లీ ఇష్టపడతారు కష్టపడినంటే ఊరుకోదు ఈ ఎగ్జామ్, ఊరుకోదు అసలు.
అవును. ఆ,
ఎందుకనంటే it is energy demanding examination.
Okay.
Energy అంటే ఏంటి? Both physical energy as well as psychological energy.
um, Um, um,
రోజుకి నువ్వు ఒక ఆరు గంటలు ఎనిమిది గంటల పాటు ప్రిపేర్ కావాలి.
ఓకే.
సపోజ్ ఒక ఆరు గంటల పాటు క్లాస్ రూమ్లో ఉంటారు, ఇంకో ఆరు గంటల పాటు దాని క్లాస్ రూమ్లో నేర్చుకున్న దాన్ని చదవాలి, ఇంకో వన్ అవర్ టూ అవర్స్ పాటు దాన్ని రాయాలి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈ ప్రాక్టీస్ అనేది కంపల్సరీగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఈ దీనికి సిద్ధమైతేనే ఈ రంగంలోకి రండి.
ఓకే.